Jungle. Audio Jungle.
Marxism Leninism వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నాయకుడు కామ్రేడ్ సుందరయ్య. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నాయకుడు కామ్రేడ్ సుందరయ్య. జిందాబాద్ సిఐటియు. తెలంగాణ సాయుధ పోరాట రైతాంగ యోధుడు కామ్రేడ్ సుందరయ్య. ఈరోజు భారత కమ్యూనిస్టు ఉద్యమ నేత, దక్షిణ భారత కమ్యూనిస్టు నిర్మాత, భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు ఈరోజు నలభై సంవత్సరాలు అవుతుంది మరణించి. ఈ నలభై సంవత్సరాలు మరణించినప్పటికీ ఆయన యొక్క ఈ యొక్క కీర్తిని మిగిల్చి మరి ఆయన అమరుడయ్యాడు. భారతదేశంలో ఉన్నటువంటి తాడిత పీడిత రైతాంగానికి మరి విముక్తి లభించాలని చెప్పేసి అనేక పోరాటాలు నిర్వహించినటువంటి మహానుభావుడు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించి మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే పాంచన్ ద్వారా కాళ్ళు మొక్కుతా అనేటువంటి విధానానికి వ్యతిరేకంగా మరి లక్షలాది ఎకరాలు భూమిని పేద ప్రజలకు పంచి మరి అనేక రైతు సంక్షేమ రాజ్యాలను ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు ఈరోజు మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని ఈరోజు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో పోరాడటం తప్ప వేరే గత్యంతరం లేదని చెప్పేసి ఆయన స్ఫూర్తితో మనం అందరం ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.